హే గాయ్స్, అందరికీ నమస్కారం. Yummy Teju ఛానల్కి స్వాగతం. ఈరోజు వంట వచ్చేసి ఆలు పరోటా. ముందుగా ఆలుగడ్డని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మైదాపిండి కలుపుకోవాలి. 3 కప్పులు తీసుకొని కొంచెం ఉప్పు, వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆలుగడ్డని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కొత్తిమీర, అలా ఎర్రగడ్డ ఇవన్నీ బాగా వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత రౌండ్గా ఇప్పుడు మైదా పిండిని బాగా మరొకసారి బాగా కలుపుకొని రౌండ్గా పిండిని తీసుకొని ఇలా రుద్దుకోవాలి. రుద్దుకొని ఆలుగడ్డ స్టఫ్ని పెట్టుకొని మళ్ళీ రౌండ్గా రుద్దుకొని పెన్నె మీద అటు ఇటు కాల్చేసుకోవాలి. ఇలా మన ఆలు పరోటా రెడీ అయిపోతుంది. ఇలా 4 పీసెస్గా కట్ చేసుకొని పెరుగు పచ్చడి అలాగే గ్రీన్ మిర్చితో మిరపకాయతో సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా మీకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.